ఖమ్మం జిల్లాలో విష జ్వరాలు విజృంభిస్తున్నాయి. వర్షాకాల ప్రారంభంలోనే జ్వరాల తీవ్రత పెరుగుతుండటంతో జిల్లా అధికార యంత్రాంగంలో కలవరం మొదలైంది. ప్రస్తుతం తిరుమలాయపాలెం మండలంలోని జల్లేపల్లి గ్రామంలో ఓ డెంగ్యూ కేసు కూడా నమోదవగా ఇంటికొకరు మంచాన పడ్డారు. దీంతో ప్రజలు భయాందోళనలో ఉన్నారు. జిల్లాలో పెరుగుతున్న జ్వరాలపై జీ న్యూస్ ప్రత్యేక కథనం. ఇక వర్షాకాలంలో జ్వరాల తీవ్రత భారీగా పెరుగుతోంది. సహజంగానే సెప్టెంబర్, అక్టోబర్ నెలల్లో ఎక్కువగా డెంగ్యూ, మలేరియా, సాధారణ జ్వరాల కేసెస్ పెరుగుదల కనిపిస్తుంది. అయితే 2 నెలలకు ముందే జిల్లాలో ఈ కేసుల ప్రభావం కనిపిస్తుండటంతో వైద్య అధికారులకు టెన్షన్ పట్టుకుంది. జిల్లాలోని తిరుమలాయపాలెం మండలం జల్లేపల్లి గ్రామం వణికిపోతోంది. ఇప్పటికే ఓ డెంగ్యూ కేసు నమోదైంది. హాస్పిటల్లో ఆ వ్యక్తి చికిత్స పొందుతున్నాడు. మరికొంతమంది కూడా జ్వరాలతో బాధపడుతున్నారు. దీంతో గ్రామంలో ఆందోళన నెలకొంది. జ్వరాలతో ఉన్న వారంతా తమకు డెంగ్యూ జ్వరం వచ్చిందేమోనని ఆందోళనలో ఉన్నారు. చుట్టుపక్కల గ్రామాల్లో కూడా ఇప్పటికే జ్వరాల బాధితులు పెరిగిపోతున్నారు. జిల్లాలోని పలు ప్రాంతాల్లో కూడా జ్వరాలు విజృంభిస్తుండటంతో అటు ప్రభుత్వ, ఇటు ప్రైవేట్ హాస్పిటల్స్ లో బాధితులు పెరిగిపోతున్నారు.
డాక్టర్ మాలతి, జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి. ఇక్కడ జ్వరాలు వస్తున్నాయని సమాచారం మీద అసలు పబ్లిక్కి అవేర్నెస్ క్రియేట్ చేయాలనే ఉద్దేశంతో ఈ జల్లేపల్లి గ్రామాన్ని మెడికల్ అండ్ హెల్త్ టీము, ఇక్కడ district malaria officer, Tirumalayapalem medical officer, ANM, ఆశాలు, మాతో పాటు ఎంపీడీఓ గారు, మరి మిషన్ భగీరథ ఈఈ గారు, మేమందరం కూడా విజిట్ చేయడం జరిగింది. సోర్సెస్, మస్కిటో బ్రీడింగ్ సోర్సెస్ ఎక్కడ ఉన్నాయని చెప్పేసి చూడడం జరిగింది. అదేవిధంగా మస్కిటో ఎక్కడెక్కడ అయితే గుడ్డు పెట్టి మనకి ఇబ్బంది కలిగిస్తుందో, ఏ విధమైన సోర్సెస్ అవి ఎంచుకుంటాయనేది అవన్నీ కూడా పబ్లిక్కి అవగాహన కల్పించడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా గమనించి ఈ యొక్క హెల్త్ డిపార్ట్మెంటు, లైన్ డిపార్ట్మెంట్స్, అన్ని డిపార్ట్మెంట్స్కి సహకరించి అందరూ ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాను.
కోట్ల కిరణ్ కుమార్ నా పేరు. మా గ్రామంలో 15-20 రోజుల నుంచి విష జ్వరాలు బాగా వ్యాపించాయి. ఈ సైడ్ డ్రైన్లు లేకపోవడం, 10 సంవత్సరాల్లో సైడ్ డ్రైన్లు కానీ రోడ్లు కానీ సరిగ్గా లేకపోవటం వల్ల ఆ ప్రభావం ఇప్పుడు మా మీద పడుతుంది. దోమలు ఎక్కువగా ఉన్నాయి. మరి సిబ్బంది కూడా పాత సిబ్బంది చేయబట్టి సిబ్బంది కూడా సరిగ్గా పనిచేయకపోవటం, మరి పారిశుద్ధ్యం లోపం బాగా ఉంది ఇక్కడ.
ఈరోజు జల్లేపల్లి గ్రామ పంచాయతీలో గత వారం 10 రోజుల నుంచి వాతావరణం ప్రాబ్లంలో వస్తున్న విష జ్వరాలకి మా గ్రామంలో ఉన్నటువంటి 1500 జనాభాలో 570 నుంచి 580 ఇండ్లు ఉన్నాయి. అందులో మినిమం ఒక 50 నుంచి 60 కుటుంబాలకి పూర్తిగా విష జ్వరాలు వచ్చి చాలా ఇబ్బందులు, కుటుంబ పరంగా ఫ్యామిలీలందరికీ జ్వరాలు వచ్చి అది డెంగ్యూవా, మలేరియా లేకపోతే టైఫాయిడ్ అనేది తెలియదు. ఆ జ్వరాలు వచ్చి బాగా ఇబ్బంది పడుతున్న.
ఇక్కడ పబ్లిక్ బాగా ఊళ్ళో గ్రామంలో సందు సందులో గుళ్ళలో చెత్త ఉండటం వల్ల, దోమల వల్ల.